హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే మళ్ళీ పార్సల్ వచ్చిందండి మా ఊరు నుంచి, మా అమ్మ పంపించింది. మా ఆయన చిన్న పని మీద వెళ్ళారండి, అయితే మా అమ్మ పంపించింది. ఇదేంటి డబ్బా అనుకుంటున్నారా? ఈ డబ్బాలో ఏమున్నాయి గెస్ చేయండి ఫ్రెండ్స్. జంతికలు అనుకుంటున్నారా, లేకపోతే అరిసెలు అనుకుంటున్నారా, అప్పడాలు అనుకుంటున్నారా? ఇవేవి కాదు ఫ్రెండ్స్, చూసేయండి. కప్పు రావట్లేదు అనుకోకండి, వచ్చేసింది చూసేయండి పాకుండలు. ఇదిగోండి, మేమేమో కొంచెం తీసి ఇలా చుట్టూ తెగదుడిసి బయట పడేస్తాం. ఆల్రెడీ ఎక్కువ తీసి పడేసామండి, నీకు కొంచెం చూసి తీసి చూపిస్తున్నాను. ఇంకా ఇందులో ఏమో యాపిల్ పండ్లు ఉన్నాయి. ఈ మూట విప్పుతున్నాను, ఇందులో ఏమున్నాయి గెస్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలైతే చాలా సరదా పడ్డారు చూద్దాం, ఎందుకంటే ఫస్ట్ టైం కదా మా పిల్లలు కూడా మనం ఎప్పుడు చూసేయండి ఫ్రెండ్స్ ఏమున్నాయో అనుకుంటున్నారా? ఇదిగోండి బిస్కెట్ ప్యాకెట్స్. మేము టీ తాగేటప్పుడు ప్రతిరోజు టీ తాగేటప్పుడు కంపల్సరీగా టీగా రస్కులు కానీ బిస్కెట్లు కానీ ఏదో ఒకటి నంచుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా టీ పొడి. ఇవేమనుకుంటున్నారా? కంపౌండ్లు ఫ్రెండ్స్. మళ్ళీ బిస్కెట్లు వచ్చాయి.
అమ్మ రెండు రకాలు తెస్తారు అన్నారు కాబట్టి వచ్చారు మళ్ళీ అలా.
కిస్మిస్
నాకు ఇష్టమైన కిస్మిస్ తెచ్చారు ఫ్రెండ్స్. మా అమ్మకి ఇష్టం అనుకోవాలి.
అని మా డాడీ స్టార్ట్ చేసి
అన్నీ మారిపోలా అంటాను బాగా
మ్యాంగో
what smell.
అంటారు
ఎంత మంచి స్మెల్ వస్తుంది తెలుసా ఫ్రెండ్స్.
అంటారు నోరుట్టిపోతుంది.
మీరు కూడా కొంచెం తినండి ఫ్రెండ్స్, మాకు బోల్డ్ ఉన్నాయిలేండి. మంచు పెట్టమ్మ తింటారు
ఇదిగోండి ఫ్రెండ్స్, తీసుకొని తినండి.
చాలు.
ఇవేమో ఇవి పెట్టాలి, ఏంటంటే
దేవుడు ముందు పెట్టవా, ఆరబెట్టవా?
కింద కారు పెట్టాలి. సరే పెట్టు.